నమస్కారం, JP News కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో శనివారం పట్టణంలో సంబరాలు అంబరాన్నంటాయి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మావడూరు వెంకటచలపతి ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి స్థానిక are and B విశ్రాంతి భవనం నుంచి జై మాదిగా, జై జై మాదిగా అంటూ నినాదాలతో ర్యాలీగా వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం విలేకరులతో వెంకటాచలపతి, ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ వర్గీకరణకు బీజం వేసిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. ముప్పై సంవత్సరాలు కార్యకర్తల పోరాటాల త్యాగ ఫలమే ఈ వర్గీకరణ అని అన్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు అయితే మాకు ఈ రోజు వచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. పోరాటాలకు సహకరించిన అందరికీ ఎంఆర్పీఎస్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ కుక్కమల్లి రవి, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మాసారం జంగమ్మ, మల్లారపు బుజ్జమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఏబీసీ వర్గీకరణ తీర్పును ఇచ్చిన సుప్రీంకోర్టుకి, ఆ తీర్పునిచ్చిన మహత్తరమైన న్యాయమూర్తులు ఏడు మందికి, దానికి ఒక ఇత్తనం అంటూ వేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా నడిపిస్తున్న మా మందా మాదిగ మందా కృష్ణ గారికి, దళిత నాయకులు, మాదిగ నాయకులు ఇట రాజ్యసభలో కానీ, ఇటు పార్లమెంట్లో కానీ, ఇటు అసెంబ్లీలో కానీ ఎన్నో విధాలుగా పోరుకాడి ముప్పై సంవత్సరాలుగా ఈరోజు ఈ ఏబీసీ వర్గీకరణ ఒక కొలిక్కి తెచ్చిన దానికి మాదిగలకందరికీ చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, ఈరోజు స్వతంత్రం వచ్చినంత ఆనందంగా చాలా ఆనందపడుతున్నారు. ఎన్నో మంది దీని గురించి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళకందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను, కృతజ్ఞతలు చెబుతున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వేసిన బీజమే ఇది. ఆ రోజు చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేయకుండా ఉంటే ఈరోజు అది కోర్టులో ఉండదు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దీంట్లో చాలా వరకు ఆయనే దీన్ని ముందుకు జరిపించాడు. ఆయన నడిపించకపోతే ఈరోజు ఈ వర్గీకరణ కూడా కాదు. ప్రతి ఒక్కరిని మనము వాళ్ళకి నమస్కరించి వాళ్ళ పాదాభివందనం చేయాలి. ఎందుకరా అంటే వాళ్ళ వల్లే ఈరోజు వర్గీకరణ మాదిగలకి అందింది. కానీ ఇది మా కోసం మాత్రం కాదు, రాబోయే భావితరాలకి, భావితరాల పిల్లలకి ప్రతి ఒక్క పుట్టిన బిడ్డని చదివించుకొని ఇంప్రూవ్ చేసుకునేది మీ బాధ్యతలు. ఇంకా మందాకృష్ణ గారు ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో ఒడిదుడుకులు పడ్డాడు, ఎన్నో అవమానాలు పడ్డాడు, రోజు సాధించాడు. ఈరోజు ఢిల్లీలో కూర్చొనేసి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాడు. ఈరోజు వర్గీకరణ ఎలా అంటే పదహైదు పర్సెంట్ ఉంటే ఇటు మనకే కాకుండా మనకంటే ఇంకా తక్కువ జాతి ఉన్న రిల్లీ క్యాస్ట్ అని ఒకటి ఉంది. ఆ రిల్లీ క్యాస్ట్కి ఫస్ట్ ప్రాధాన్యత ఏ ఇచ్చారు.
అదే మెయిన్. ఎందుకంటే మనమేదో భగవంతుడి దయ వాళ్ళు బాగున్నాము, వాళ్ళు బాగలేదు, వాళ్ళకి ఇదే ధర్మం. ఈ హక్కులు మీకు స్వతంత్రం వచ్చినంత ధీమా ఇంక మీకు బాధపడాల్సిన అవసరం లే. మీరు మీకు ఎంత ఇంతకు ముందు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళగా స్వతంత్రం వచ్చింది, మాదిగ జాతికి మాత్రం ఇప్పుడే స్వతంత్రం వచ్చింది. నాకు ఈ అవకాశం ఇచ్చి మా ఎంఆర్పిఎస్ లీడర్లకి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు మాసారం చెంగమ్మ, జిల్లా అధ్యక్షురాలిని. ముప్పై సంవత్సరాలు మా పోరాటాన్ని కొనసాగించాము. ఈరోజు మాకు ఆ కొరత అనేది మాకు తీరింది. ఇంక నుంచి మా బిడ్డల భవిష్యత్తు గురించి మేము ఇంకా ఆలోచిస్తాం. మా బీజేపీ ప్రభుత్వానికి, మా టీడీపీకి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మాదిగా సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రస్తుతం ఉద్యమంలో కొనసాగుతున్నాను. ఒకటో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీన సుప్రీంకోర్టు మాదిగలకి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులో మాకు ఎస్సీ రిజర్వేషన్ చేయటం మాకెంతో సంతోషకరంగా ఉంది.
బయలుదేరిన ఈ ఉద్యమం తొంభై ఆరులో ఉధృతంగా మారి రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రం మంది ఆ రాష్ట్రంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అమలు చేయడం జరిగింది. ముప్పై సంవత్సరాల నుంచి మేము పోరాడుతూ ఈ రోజుకి అలుపెరగని పోరాటం చేసి ఎన్నో అవమానాలు పడి ఎన్నో బాధలు పడి కృష్ణమాదిగ అమ్ముడిపోయాడు, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి మద్దతు చెప్తాడు, ఆయన వల్ల కాదన్న పరిస్థితులను కూడా మేము ఎదుర్కొన్నాము, అవమానాలు పడ్డాము, నిజంగా చాలా ఇబ్బందులు పడ్డాము. ఈరోజు న్యాయమే గెలిచింది, న్యాయమే జరిగింది.